అల్లు అర్జున్ గురించి ఏకంగా జగన్మోహన్ రెడ్డి కానించి అంబటి రాంబాబు, వైసీపీ నాయకులు, సాక్షిలో డిబేట్లు, కొంతమంది ఇంకా కాస్త ముందుకెళ్ళిపోయి ఇష్టానుసారంగా అల్లు అర్జున్ గారిని కావాలని చెప్పి తొక్కేస్తున్నారు. దీని వెనకాతల తెలుగుదేశం పార్టీ ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలు, మెగా అభిమానులు ఉన్నారని చెప్పేసి అని ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు ఆ రోజు ఏం జరిగింది, జరిగిన సంఘటన ఏంటి, దానికి పూర్తి బాధ్యతలు ఎవరని చెప్పేసి అని. రేవంత్ రెడ్డి గారి మాటలు విన్న తర్వాత ఖచ్చితంగా 100కి 100% దీని వెనకాతల అంటే ఈ సంఘటన గల కారణం అల్లు అర్జున్ గారు అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమైపోద్ది. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ అడిగినప్పుడు పోలీసులు ఇవ్వాల, మీరు వస్తే మేము కంట్రోల్ చేయలేము కాబట్టి మీరు రావద్దని చెప్పేసి నీ పర్మిషన్ ఇవ్వాల. అయినా సరే అల్లు అర్జున్ గారు వినకుండా చెప్పా పెట్టకుండా ఆ టైంకి ఏదైతే షో మొదలవుతుందో ఆ టైంకి ఆయన వస్తూ వస్తూ ఇంకా థియేటర్ వద్దకి రాకముందే కాస్త అభిమానులు ఉంటారు కదా రోడ్డు పైన, వాళ్ళను చూసి ఆయన తన కారు రూపు ఓపెన్ చేసి పైకి లేచి అభివాదం చేస్తూ వచ్చాడు. తను ఎప్పుడైతే అభివాదం చేశాడో, ఇది నేను చెప్పే మాటలు కాదు, ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఎప్పుడైతే అభివాదం చేశారో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా అల్లు అర్జున్ గారిని చూడడానికి ఎగబడ్డారన్నమాట. అంటే వందల సంఖ్యలో ఉన్న జనాభా కాస్త వేల సంఖ్యలోకి వెళ్ళిపోయింది. అక్కడ జరిగిన తోపులాట, ఇటు పక్క నుంచి వీళ్ళు తోపులాట, అటు పక్క నుంచి వాళ్ళు తోపులాట. ఆ తోపులాట మధ్యలో ఒక మహిళ చనిపోయింది. ఓ పిల్లోడైతే వాళ్ళకి కూడా ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ప్రాణాలతో అంటే చావు బతుకుల మధ్యన కొట్టుమిట్లాడుతున్నాడు ఇవాళ కూడా. ఇవాళ అదే చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఇంకొక దరిద్రం ఏంటంటే గేట్లు ఓపెన్ చేసిన తర్వాత అల్లు అర్జున్ గారి సెక్యూరిటీ ఏదైతే ఉందో ఆ సెక్యూరిటీ ఒక పక్క అభిమానులు అల్లు అర్జున్ గారు చూడడానికి ఎగబడుతుంటే వాళ్ళు తోయడం స్టార్ట్ చేశారంట. లాఠీ చార్జీకి కారణం, తొక్కేసలాట గల కారణం ఇక్కడే ప్రధానమాట. ఈ ఎవరైతే ప్రైవేట్ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ గారికి సంబంధించి వాళ్ళు వచ్చే అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తోయడం మొదలుపెట్టారు. ఆ తోపులాటలో తొక్కేసలాట జరిగింది. ఆ తొక్కేసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఈ నెల చక్కగా సినిమా థియేటర్లో కూర్చున్నాడు, సినిమా చూడడం స్టార్ట్ చేశాడు. అప్పుడే ఆ మహిళ చనిపోయిన అనంతరం పోలీసులు వెళ్ళి, సార్ ఇలాగా ఒక మహిళ చనిపోయింది, మీరు ఎక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోవాలంటే, లేదు లేదు నేను సినిమా చూసిన తర్వాతే వెళ్తాను, అప్పటి వరకు వెళ్ళని చెప్పేసి ఆయన సమాధానం చెప్పాడంట. ఇవాళ అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో మాట్లాడుతూ తనకున్న సమాచారం మేరకు అల్లు అర్జున్ గారితో కొంతమంది వెళ్ళి చెప్పారంట, ఇలా ఒక మహిళ చనిపోయిందని చెప్పేసి అని. అయితే మన సినిమా హిట్ అని చెప్పేసి అని అన్నాడంట. అది కూడా ఇవాళ అసెంబ్లీలో చెప్పిందే, నేను చెప్పే మాటలు కాదు. అయితే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు సినీ ప్రముఖుల గురించి?
అల్లు అర్జున్ గారు బెయిల్ పైన విడుదలైన తర్వాత సినీ ప్రముఖులందరూ కూడా క్యూ కట్టేశారు. నేను ఆ రోజు చెప్పా, మీరందరూ అల్లు అర్జున్ గారి గురించి వెళ్తున్నారు, బాగానే ఉంది. హాస్పిటల్లో ఒక పిల్లోడు ప్రాణాలతో పోరాడుతున్నాడు, కనీసం ఒక్కడంటే ఒక్కడు వెళ్ళి పరామర్శించి పాపాన్ని పోలేదు అని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తా చూడండి.
ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతున్నారు, అతన్ని పరామర్శిస్తారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించారు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులే కాకుండా రాజకీయ నాయకులు కూడా, ముఖ్యంగా మా అంబటి రాంబాబు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు సాక్షిలో అయితే కొన్ని డిబేట్లే పెట్టేశారు. ఏకంగా అల్లు అర్జున్ గారు అరెస్ట్ అక్రమం, అన్యాయంగా అరెస్ట్ చేశారు, రివెంజ్ తీర్చుకుంటున్నారని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తులు. మరి దీనికి సమాధానం ఏం చెప్తారో చూడాలి. ముఖ్యంగా మా అంబటి రాంబాబు అయితే పదే పదే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించట్లేదు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు, కనీసం ఫోన్ చేసన్నా మాట్లాడారా? మాట్లాడకపోవడం దుర్మార్గం అంటాడే తప్పితే, తన వల్ల ఒక మహిళ చనిపోయింది, ఒక పిల్లోడు ఇవాళకు కూడా తనకు ఆమె కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ బాబు ఇవాళ కూడా ప్రాణాలతో పోరాడుతున్నాడు, ఇవాళ కూడా హాస్పిటల్లోనే ఉన్నాడని ఏ రోజైనా ఒక వీడియో చేసావా అంబటి రాంబాబు? లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఒక్క ట్వీట్ వేసాడా? లేదు కదా. అంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నారంటే మీరంతా మద్దతుగా నిలిచారు కాబట్టి. అల్లు అర్జున్ అరెస్ట్ అక్రమం, అలా అరెస్ట్ చేయకూడదు, ఎంతమంది ప్రాణాలు పోయినా పర్వాలేదు అని మీరు మాట్లాడారు కాబట్టి మిమ్మల్ని అడగడం. ఇవాళ అందరికీ కలిపి ఒక పని కట్టెట్టేశాడు అసెంబ్లీలో. ఇకనైనా సిగ్గు తెచ్చుకోండి, అల్లు అర్జున్ అలా వదిలేయండి. అల్లు అర్జున్కి రాజకీయ రంగులు పులిమేసి అక్కడ ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోకుండా మీ ఇష్టానుసారంగా మీకు నోటుకు వచ్చింది ఏదొస్తే అది అభిమానుల మధ్యన చిచ్చు పెట్టేసి ఇదిగో కావాలని చెప్పేసనే చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు, దీన్ని వెనకాతల వీళ్ళ హస్తం ఉంది, వీళ్ళే కావాలని చెప్పేసి అని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయించారు, ఇలాంటి సొలు డైలాగులు కొట్టమాకండి. కావాలంటే ఇవాళ తెలంగాణ అసెంబ్లీ సెషన్ చూడండి ఒకసారి, ఆ సమావేశాలు ఏం జరిగినాయో, అందులో అక్బరుద్దీన్ ఓవైసీ ఏం మాట్లాడాడు, రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, చాలా క్లియర్గా మాట్లాడారు, పాయింట్ టు పాయింట్. ఎందుకంటే ఆ సమాచారం వాళ్ళకు ఉంటుంది కాబట్టి చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. ఇగో ఇది జరిగింది, ఇంత జరిగిన తర్వాత మేము అరెస్ట్ చేస్తే మమ్మల్ని అన్యాయం అంటున్నారు, అదే పొజిషన్లో వాళ్ళు ఉంటే అలా అనలేరు కదా వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఎప్పటికైనా సరే వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కానీ, అంబటి రాంబాబు కానీ, లేదంటే ఆ సాక్షిలో పనికిమాల డిబేట్లు చేస్తూ ఉంటారు ఈశ్వర్ కావచ్చు, కొంతమంది పనికిమాల బొగ్గలు కావచ్చు, వీళ్ళంతా కూడా కాస్త సిగ్గు తెచ్చుకొని ఏ విషయంలో స్పందించాలి, ఏ విషయంలో మనం స్పందించకూడదు అనేది తెలుసుకుంటే బాగుంటుంది. ప్రతి దాంట్లో ఏలెట్టేసి అందులో కూడా మేము ఉన్నాము, ఏదైనా ఒక సంఘటన జరిగితే మీకు మద్దతుగా మేము ఉన్నామంటే ఎలాగ దెబ్బలు కాయాల. ఇవాళ అసెంబ్లీలో కేవలం సినీ ప్రముఖులను ఉద్దేశించి అని మాట్లాడాలా. మీరు కూడా ఎవరైతే మద్దతుగా మాట్లాడారో, ట్వీట్లు వేసారో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, ఆయన ఏ విషయంలోనూ కూడా త్వరగా స్పందించడు. అంటే సొంత తల్లిని చెల్లిని బూతులు తిట్టించేసే వ్యక్తి, ఒకవేళ తల్లి పుట్టినరోజు అయినా చెల్లి పుట్టినరోజు అయినా కానీ ఒక ట్వీట్ కూడా వేయడు. అలాంటి వ్యక్తి అల్లు అర్జున్ గురించి స్పందించాడంటే అది కూడా తన స్వార్థం కోసమే. వాళ్ళిద్దరి మధ్యన చిచ్చు పెట్టేయాలి, అల్లు ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ మధ్యన చిచ్చు పెట్టేయాలి, వాళ్ళిద్దరిని రెచ్చగొట్టేయాలి, ఏదో రకంగా మనం రాజకీయంగా పబ్బం గడిపేసుకోవాలి, ఇదే ఉద్దేశంతో. కాబట్టి ఏంటంటే ఎక్కడైనా ఇలాంటి చిల్లర మాటలు చిల్లర ట్వీట్లు మానేస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాం. వాళ్ళు బొగ్గలు కావచ్చు, వీళ్ళంతా కూడా కాస్త సిగ్గు తెచ్చుకొని ఏ విషయంలో స్పందించాలి, ఏ విషయంలో మనం స్పందించకూడదు అనేది తెలుసుకుంటే బాగుంటుంది. ప్రతి దాంట్లో ఏలెట్టేసి అందులో కూడా మేము ఉన్నాము, ఏదైనా ఒక సంఘటన జరిగితే మీకు మద్దతుగా మేము ఉన్నామంటే ఎలాగ దెబ్బలు కాయాల. ఇవాళ అసెంబ్లీలో కేవలం సినీ ప్రముఖులను ఉద్దేశించి అని మాట్లాడాలా. మీరు కూడా ఎవరైతే మద్దతుగా మాట్లాడారో, ట్వీట్లు వేసారో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, ఆయన ఏ విషయంలోనూ కూడా త్వరగా స్పందించడు. అంటే సొంత తల్లిని చెల్లిని బూతులు తిట్టించేసే వ్యక్తి, ఒకవేళ తల్లి పుట్టినరోజు అయినా చెల్లి పుట్టినరోజు అయినా కానీ ఒక ట్వీట్ కూడా వేయడు. అలాంటి వ్యక్తి అల్లు అర్జున్ గురించి స్పందించాడంటే అది కూడా తన స్వార్థం కోసమే. వాళ్ళిద్దరి మధ్యన చిచ్చు పెట్టేయాలి, అల్లు ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ మధ్యన చిచ్చు పెట్టేయాలి, వాళ్ళిద్దరిని రెచ్చగొట్టేయాలి, ఏదో రకంగా మనం రాజకీయంగా పబ్బం గడిపేసుకోవాలి, ఇదే ఉద్దేశంతో. కాబట్టి ఏంటంటే ఎక్కడైనా ఇలాంటి చిల్లర మాటలు చిల్లర ట్వీట్లు మానేస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాం.